తెలంగాణ రాష్ట్రానికి మరి తెలంగాణ రాష్ట్ర ప్రకటన వచ్చిన రోజు డిసెంబర్ తొమ్మిది. ఆనాడు కేసీఆర్ గారు నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో నిరాహార దీక్షకు పూనుకొని పదకొండు రోజులైంది నేటికి. అంటే నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు పదకొండు రోజుల దీక్ష ఫలితమే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటన. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి గత్యంతరం లేక తెలంగాణ కేసీఆర్ గారు వస్తున్నారు, రేపు తెలంగాణ అగ్నిగుండం అవుతుందని ఒక దిగొచ్చి కిందికి దిగొచ్చి మేము తెలంగాణ ఇస్తున్నామని ప్రకటన చేసినారు. మరి ప్రకటన చేసిన తక్షణమే మరి వెంటనే మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అంటే నవ డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది రోజు మరి ప్రకటించిన ప్రకటన వెనక్కి తీసుకునడం వల్ల ఆరేళ్లు విద్యార్థులు రోడ్డు మీదకి రావడము, మరి యూనివర్సిటీల విద్యార్థులు, తెలంగాణ సబ్బండ వర్గాలు, అన్ని ఉద్యోగస్తులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఆరేళ్లు ఉద్యమం చేసినారు కేసీఆర్ గారి నాయకత్వంలో. మరి ఒకటి కాదు, సకల జనుల సమ్మె, మిలియన్ మార్చు, రైలు రోకో, వంట వార్పు, ఇట్లా పెద్ద పెద్ద కార్యక్రమాలు రాష్ట్రాన్ని ఎక్కడికక్కడే దిగ్బంధం చేసిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించింది విద్యార్థులే. విద్యార్థులు దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైనారు తెలంగాణ రాష్ట్రం కోసం. మరి ఇవాళ కాబట్టి ఎంత పెద్ద పోరాటం అంటే చరిత్రలో తెలంగాణ రాష్ట్రం మనం ఆనాడు స్వాతంత్రం చూడలేదు కానీ ఎట్లా వచ్చిందో, కానీ తెలంగాణ ఎట్లా వచ్చిందో కూడా మనం అందరం చూసినాము. మరి కేసీఆర్ గారు ఎంత పోరాటం చేసినారో, పద్నాలుగేళ్ల పోరాట ఫలితము అకుంఠిత దీక్షతోన మరి కేసీఆర్ గారు పోరాడి ఆ రోజు కే ఓన్లీ కే రాష్ట్రం కోసమే, రాష్ట్రం వస్తుందా నేను వస్తానా అనే నినాదంతోన మరి పెద్ద ఎత్తున ఉర్రూతలు ఇచ్చినటువంటి సందర్భంగా ఇవాళ విజయ దివాస్ రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన వచ్చిందంటే ఇది ద విజయ్ దివాస్ కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా పెద్ద ఎత్తున ఇవాళ దివాస్ కార్యక్రమం చేపడుతున్నాము. కాబట్టి అంటే పునాది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి జరిగిన రోజు ఇదే పునాది తొలిగడుగు. మరి చూస్తున్నాం ఈరోజు ఈరోజు రాష్ట్రంలో తర్వాత కూడా పదేళ్ల పాలన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత విద్యార్థులకు ఎంత మంచి ఆకాశానికి వికాసానికి అందుకున్నారు. ఇవాళ గురుకులాలు అయితేనేమి, మరి సన్న బియ్యం అయితేనేమి, మరి విద్యార్థులకు స్కాలర్షిప్లు అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, మరి పదేళ్లలో మరి విద్యార్థులను ఆకాశానికి ఎత్తినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి ఇప్పుడు చూస్తున్నాం రాష్ట్రంలో మరి తెలంగాణ మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలే అయింది. రెండు సంవత్సరాలు అయితే ఇవాళ విద్యార్థులు గోసపడుతున్నారు, ప్రజలు గోసపడుతున్నారు, అనేక వర్గాల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ రెండేళ్ల కాలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చే మరి స్కాలర్షిప్ వేయలేదు, ఫీజు రీయింబర్స్మెంట్. ఇవాళ బడుగు బలహీన వర్గాలు రెక్కాడితే కానీ డొక్కాడని విద్యార్థులందరూ కూడా ఇవాళ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. స్కాలర్షిప్ లేక పిల్లలు చదువుకోలేక చదువుకు దూరం అవుతున్నారు. అటు అదట్టు ఉంది. ఇటు చూస్తేనేమో గురుకుల పాఠశాలలో ఇవాళ విద్యార్థులు పురుగులు అన్నం తింటున్నారు. ఇవాళ గురుకుల పర్యవేక్షణ లేదు, హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది. మీరు చూస్తూ ఉన్నారు మన జిల్లాలో, మన గద్వాల పట్టణంలో చూస్తే, మన ఆడ చూస్తే, ఆడ ధర్మవరంలో చూస్తే, మన అదేవిధంగా అలంపూర్ చౌరస్తా గురుకుల పాఠశాల పిల్లలు రోడ్డు బాట పట్టారు కలెక్టరేట్కి. మరి అంటే బీచ్ పల్లిలో కూడా, అంటే రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా ఫుడ్ పాయిజన్లు, నాణ్యమైన భోజనం పెడతలేరు, నాణ్యమైన విద్యను అందిస్తలేరు, ఫీజులకి ఈ రియంబర్స్మెంట్ ఇస్తలేరు. కాబట్టి పెద్ద ఎత్తున కూడా ఇవాళ రాష్ట్రంలో ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసమైనా మళ్ళీ కూడా మరి వచ్చేది కూడా నెక్స్ట్ తరంలో కూడా అంటే మనల్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కాబట్టి పెద్ద ఎత్తున కూడా వచ్చే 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 నాటికి ప్రభుత్వం మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వం వస్తేనే విద్యార్థులు కానీ, అటు రైతులు కానీ, అటు ప్రజలు కానీ, అటు ఉద్యోగాలు కానీ, అటు కార్మికులు కానీ, కర్షకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి లబ్ధి చేకూరుతుంది. ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉంటారు. మరి ప్రతి ప్రతి పేదింటి గడప కూడా ఏదో ఒక పథకం వచ్చిందంటే కేసీఆర్ గారి లక్ష్యమే. కాబట్టి ఆ రోజు మరి ఆ రోజు కోసం మనందరం పోరాటం చేద్దాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే మళ్ళీ విద్యార్థులు రావాల్సిన హక్కులను, ఇంకొకటి మరి ఒక్కొక్క విద్యార్థికి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తానని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇచ్చిందా? లేదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకునే పిల్లలకి పదో తరగతి పాస్ అయితే, ఇంటర్ పాస్ అయితే పదివేలు ఇస్తానంది. మరి మీరందరూ పది పాస్ అయినారు, పదివేలు వచ్చినాయా? రాలే. మరి ఇట్లా అనేకమైనటువంటి మోసాలు, అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి వాళ్ళ పిల్లల్ని విద్యార్థులు చెడగొడుతున్నాడు. మహిళా మహిళా విద్యార్థులకు స్కూటీలు ఇస్తానని చెప్పినాడు, అది లేదు. మహాలక్ష్మి ద్వారా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అది లేదు. కాబట్టి ఇవన్నీ పెద్ద ఎత్తున కూడా మనమంతా పోరాటం చేయాలా. తెచ్చుకున్న తెలంగాణని మళ్ళీ మనమే రక్షించుకునే బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ ఇలా మీకు అందరు కూడా విజయ దివాస్ తెలంగాణ ప్రకటన వచ్చిన తొలి పునాది ఈ రోజు కాబట్టి అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తూ మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి మన మన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు నడిగడ్డ గద్దర్ పులి మన నాగర్దొడ్డి వెంకటరమణ గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి వారి సమక్షంలో ఇవాళ విజయ దివాస్ చేసుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా నాయకులు ఉన్నారు, అదేవిధంగా విద్యార్థులు ఉన్నారు. పెద్దలు మీకు అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నా. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ తెచ్చిన విద్యార్థి అమర వీరుల.